మీరు యూట్యూబర్ అయితే మీ జీవితం నాశనం అవ్వచ్చు ఫ్యూచర్లో. ఎందుకంటే ai మీద వర్క్ అవబోతుంది YouTube మొత్తం కూడా. వ్యూవర్స్ ఏది వచ్చి సెర్చ్ చేసినా కూడా, ఇప్పుడు మీకు స్క్రీన్ మీద కొన్ని వీడియోస్ చూపిస్తున్నాను చూడండి, మనం ఏమొచ్చి సెర్చ్ చేసినా కూడా విజువల్స్ తోటి మీకు తగ్గ లాంగ్వేజ్లో అదే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ వెళ్ళి నాకు ఈ ప్రాబ్లం ఉందని నువ్వు సెర్చ్ చేసిన వెంటనే యూట్యూబే వీడియోస్ ఇస్తుంది, అలాగే ఆటోమేటిక్గా జనరేట్ చేస్తుంది ai ద్వారా. అలాగే నీకు అంటే వచ్చిన లాంగ్వేజ్లో, నువ్వు కావాలని కోరుకున్న లాంగ్వేజ్లో నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. క్రియేటర్ వీడియో చేయాల్సిన అవసరం లేదు. అలాగే వీళ్ళకు వ్యూస్ రావు, అలాగే రూపాయి సంపాదించక వేరే దగ్గరికి వెళ్ళాల్సి అయితే ఉంటుంది. ఇప్పటివరకు నేను చెప్పిందంతా కూడా ఒక కట్టు కథ. బట్ ఏంటి అంటే ఫ్యూచర్లో ఇది కూడా జరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కానీ ఇప్పుడు జరిగేది మాత్రం ఇంకా వేరే లెవెల్ అయితే ఉంది. దీనివల్ల కూడా క్రియేటర్స్ పొట్ట మీద కొట్టబోతుంది ఈ కొత్తగా వస్తున్న ai. మీ అందరికీ తెలిసింది open ai కంపెనీ గురించి. open ai అంటే చాట్ జీపీటీ, అలాగే వీటికి చాలా ai దీనికి సబ్ బ్రాండ్స్ అయితే ఉన్నాయి. ఇవి చాలా ai మీద అయితే వర్క్ చేస్తుంది. అలాగే open ai ఏది లాంచ్ చేసినా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది, అలాగే క్లియర్గా ఉంటుంది. వాళ్ళు చెప్పాలనుకున్నది, వాళ్ళు ఏ విజువల్స్ అయినా లేకుంటే వాళ్ళు ఏదైనా డేటాని ప్రజెంట్ చేయాలన్నా కూడా క్లియర్గా అయితే ప్రజెంట్ చేస్తారు. అన్నిట్లాగా కూడా టెస్ట్ చేసేటప్పుడు కొన్ని బగ్స్ ఇవన్నీ ఉంటాయి చూడండి, వీటిలో చాలా తక్కువగా అయితే కనిపించడం జరుగుతుంది open ai లాంచ్ చేసిన వాటిలలో. అయితే ఇప్పుడు ఈ open ai అనేది సోరకాయ అప్డేట్ అయితే తీసుకొని వచ్చింది. సోరకాయ అంటే మీకు తెలుసు కదా, ఆనపకాయ అని చాలామంది అంటారు, సోరకాయ అని కొంతమంది అంటారు. దీని గురించి మీకు ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, కానీ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ప్రతి ఒక్క క్రియేటర్ తెలుసుకోవాలి. ఒకవేళ దీని గురించి తెలుసుకొని వీడియో చేసినట్లయితే ఖచ్చితంగా మీ వ్యూస్ పెరుగుతాయి. అలాగే దీన్ని యూజ్ చేయడం నేర్చుకున్నట్లయితే మీకు ఫ్యూచర్లో మీ కంటెంట్ని కూడా అప్డేట్ చేసుకునే విధంగా అయితే ఉంటుంది. ప్రతి ఒక్కటి మనం తెలుసుకుంటేనే మనం క్రియేటర్గా అడ్వాన్స్గా వెళ్ళవచ్చు. అయితే ఇప్పుడు మనం చూసినట్లయితే ఈ open ai సోరకాయ అప్డేట్ అన్నాను కదా, సోరకాయలలో కాయం తీసేయండి, Sora ai. ఈ Sora ai అని మీకు సోరకాయ అనేది చెప్పానంటే ఎప్పటికీ మీరు గుర్తుపెట్టుకోవాలి. అలాగే మనకు వాడుక లాంగ్వేజ్లో చెప్పినట్లయితే ఆ సోరకాయ అనగానే సోరా అనేది గుర్తుంటుంది కాబట్టి ఈ Sora ai ఏ విధంగా వర్క్ అవుతుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను వినండి. Sora ai అనేది ఇప్పుడు కొత్తగా వచ్చింది open ai website. అందులోకి వెళ్ళి నువ్వు ఏది కావాలనుకుంటే అది, ఒక వీడియో కావాలనుకున్నావు అది కూడా 60 సెకండ్స్ లోపు ఏదైనా వీడియో కావాలనుకుంటే నువ్వు అక్కడికి వెళ్ళి ప్రొంప్ట్ జనరేట్ చేసినట్లయితే, అంటే నువ్వు ఏదైనా ప్రొంప్ట్ ఇచ్చినావు అక్కడ, నాకు విజువల్స్లలో చెట్లు ఉండాలి, అలాగే ఒక అమ్మాయి నడుస్తూ కావాలి, అలాగే మంచి బ్యాక్గ్రౌండ్లలో అంటే ఈ ఏరియాలలో ఉండాలి, ఈ దేశంలలో ఉండాలి, ఇలా ఈ కంపెనీ కనిపించాలి, ఇవన్నీ కూడా నువ్వు ప్రొంప్ట్లో ఇచ్చినట్లయితే ఎగ్జాక్ట్లీ నువ్వు ఏదైతే ప్రొంప్ట్ ఇచ్చావో దానికి తగ్గట్టు మనకు వీడియో జనరేట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. మీరు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి, ప్రతి ఒక్కటి కూడా ai జనరేట్ చేసింది. ఇక్కడ మనిషి ఎక్కడ కూడా ఇన్వాల్వ్ కాలేదు. జస్ట్ మనం ప్రొంప్ట్ ఇచ్చినట్లయితే ఇంత విజువల్స్ తోటి, ఇంత క్వాలిటీ తోటి, మంచి మంచి 4K quality తోటి అయితే ఈ వీడియోస్ అయితే రావడం జరుగుతుంది. ఇలా మనకు ప్రొంప్ట్ జనరేట్ చేసి వీడియోస్ ఇవ్వటం వల్ల మనకు జరిగే నష్టం ఏంటి అనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను వినండి. ఇక్కడ నష్టం ఎవరికి జరుగుతుంది అంటే నీకు నాకు కాదు, యూట్యూబ్లో వీడియోస్ చేసే వాళ్ళకు ఏ నష్టం లేదు. కానీ ఎవరైతే స్టాక్ ఫుటేజ్ చేస్తుంటారో, అంటే యూట్యూబ్లో వీడియోస్ చేసే వాళ్ళకు మధ్య మధ్యలో కొన్ని కొన్ని ఫుటేజ్ తీసుకుంటుంటారు. అలాగే కొన్ని కొన్ని మనకు కావాల్సిన విజువల్స్ ఏవైతే చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళకు నష్టం జరగబోతుంది. ఎందుకనంటే మనం కావాలనుకున్నది, మనం ఊహించుకున్నది డైరెక్ట్గా ఇక్కడ ఓపెన్ ఏఐలోకి వెళ్ళి ఈ సోరాలకు వెళ్ళి మనం సెర్చ్ చేయగానే మనకు వస్తుంది. ఆ వీడియోని మనం డైరెక్ట్గా వాడుకుంటాం. దాన్ని వాడుకోవటం వల్ల మనం వాళ్ళకు స్టాక్ ఫుటేజ్ చేసే వాళ్ళకు మనం మనీ ఇవ్వాల్సిన అవసరం లేదు, మనం అక్కడి నుంచి తీసుకోవాల్సిన అవసరం లేదు, మనకి ఎక్కడ కూడా డబ్బు పోదు. అలాగే ఇక్కడ ఓన్లీ సబ్స్క్రిప్షన్ ఎంతో అంత ఉంటుంది. ఇది పెట్టుకోగానే మనకి ఎన్ని అన్లిమిటెడ్ వీడియోస్ చేసుకునే విధంగా ఉంటుంది. దీని ద్వారా ఏమవుతుందంటే వాళ్ళ లైఫ్ అనేది ఖరాబ్ అవుతుంది. ఎవరైతే ఇప్పటి వరకు స్టాక్ ఫుటేజ్ మీద లైఫ్ మొత్తం డిపెండ్ అయి ఉందో, ఇప్పుడు లాభాలు ఏంటి అంటే యూట్యూబర్స్కి అలాగే క్రియేటర్స్కే దీనివల్ల లాభం అయితే జరగబోతుంది. మీకు చెప్పాను కదా, స్టాక్ ఫుటేజ్ కావాలనుకుంటే మీకు నచ్చిన స్టాక్ ఫుటేజ్ ఏది కావాలన్నా కూడా మీకు నచ్చే విధంగా మీకు కావాల్సిన కంటెంట్ యూజ్ చేసుకునే విధంగా అయితే ఉండబోతుంది. ఇది బెస్ట్ ఫర్ క్రియేటర్స్ అని అయితే చెప్పుకోవచ్చు. కానీ దీనివల్ల ఏం నష్టాలు జరుగుతాయో ఏం లాభాలు జరుగుతాయో ఇది మొత్తం లాంచ్ అయ్యి పబ్లిక్లోకి వచ్చిన తర్వాతనే దీని గురించి తెలుస్తుంది. ఎందుకనంటే మనం స్టార్టింగ్లోనే ఏది కూడా అంచనా వేయొద్దు. అలాగే ఇది మంచికైనా చెడుకైనా దీన్ని మనం ఆపగలుగుతామా అంటే ఆపలేం. కాబట్టి మూసుకొని నీకు వాడాలనుకుంటే వాడొచ్చు, లేకుంటే వాడొద్దు అనుకుంటే నువ్వు చక్కగా పక్కకు గూకోవాలి తప్ప నాకు ఇది ai అవసరం లేదు, లేకుంటే దీనివల్ల నాకు నష్టం జరుగుతుంది అని నువ్వు ఎంత గోల చేసినా కూడా ఆల్రెడీ ai మీద గోల చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నా కూడా ఇది అప్డేట్ అవుతూనే ఉంది, వెళ్తూనే ఉన్నది. అలాగే దీన్ని ఆపేవాడైతే ఇంతవరకు అయితే ఎవ్వడు కూడా రాలేదు. కానీ ఇక్కడ ai వల్ల మైనస్ పాయింట్స్ ఏం జరుగుతున్నాయి అంటే, ఇది కాకుండా ఇంకొక వేరే ఏఐస్ కూడా ఉన్నాయి. 2023లో కొన్ని ఏఐస్ లాంచ్ అయినాయి. అందులో వేరే వాళ్ళ ఫేస్ని యూజ్ చేసుకొని వాళ్ళు మాట్లాడినట్టు ఏది పడితే అది, అంటే వాళ్ళు ప్రమోట్ చేసినట్టు ఏదైనా ఒక ప్రోడక్ట్ని, ఇప్పుడు మనకు మిస్టర్ బీస్ట్ అయితే తెలుసు కదా, మిస్టర్ బీస్ట్ ఒక ఐఫోన్ 15ని గివ్ అవే ఇస్తున్నట్లు ఒక వీడియో చేసి ఒక వెబ్సైట్ని లింక్ మీద క్లిక్ చేసి అందులోకి వెళ్ళి మీ డాక్యుమెంట్స్ని ఇవి షేర్ చేయాలి, ఇలాంటి చాలా వీడియోస్ అనేవి వైరల్ అయినాయి. వీటి వల్ల నష్టం ఏంటి అంటే చూసే వ్యూవర్స్కి తెలియని వాళ్ళకు ఇది నిజమే కదా అనుకొని అందులోకి వెళ్ళి డీటెయిల్స్ని సబ్మిట్ చేయడం వల్ల వాళ్ళు చాలా నష్టపోవడం జరుగుతుంది. వాళ్ళ డేటాను లాస్ అవుతారు, మొత్తం కూడా వాళ్ళ లైఫ్ కూడా రిస్క్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. కాబట్టి ai వల్ల నష్టాలు ఉన్నాయి, అలాగే మనం ఇంకో వైపు చూస్తే లాభాలు కూడా ఉన్నాయి. కానీ ఇక్కడ స్ట్రిక్ట్గా యూట్యూబ్ చేయాల్సిన పని ఏంటి అంటే, యూట్యూబ్ మనకు ఆల్రెడీ 2023లోనే ఒక అప్డేట్ గురించి చెప్పడం జరిగింది.
మేము ai videos జనరేట్ చేసినట్లయితే వాటికి సింథటిక్ కంటెంట్ అని ఒకటి ఖచ్చితంగా వార్నింగ్ ఇస్తామని. కానీ ఇలాంటి వీడియోస్ జనరేట్ చేసి మనకు కనిపించేటప్పుడు ఖచ్చితంగా సింథటిక్ కంటెంట్ అనేది కనిపిస్తేనే మనం సెక్యూర్గా ఉండగలుగుతాం. అలాగే ఏది నిజం ఏది అబద్ధం అని తెలుసుకునే విధంగా అయితే ఉంటుంది. లేకుంటే ఏది పడితే అది మనకు జనరేట్ చేసి చూపించడం వల్ల ఒక మర్డర్ అయినట్టు, లేకుంటే ఏదైనా ఒకటి మనకు అనుకోనివి అలాగే జరగనివి మనకు నిజంగా చూపించడం కూడా, వాస్తవంగా చూపించడం కూడా జరగవచ్చు. కాబట్టి అవన్నీ కూడా ఈ YouTube గమనించి అది సింథటిక్ కంటెంట్ లాగా ఒక వార్నింగ్ అనేది పర్ఫెక్ట్గా ఇవ్వగలిగితే, అన్ని ai వీడియోస్ని ఐడెంటిఫై చేయగలిగితేనే మంచిది. లేకపోతే ఐడెంటిఫై చేయకుండా నార్మల్గా ఉన్నట్లయితే వ్యూవర్స్ అందరూ కూడా మిస్లీడ్ అయ్యి అలాగే కన్ఫ్యూజ్ అవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళ లైఫ్లో ఖచ్చితంగా ఎఫెక్ట్ పడే విధంగా అయితే ఉండబోవచ్చు ఏఐస్ అనేది. చూద్దాం ఈ ఫ్యూచర్లో వస్తే మనకి ఏ విధంగా ఈ Sora ai అనేది వర్క్ అవుతుంది అనేది. మీకు ఏ విధంగా అనిపించింది ఈ Sora ai? మీకు యూజ్ అవుతుందా, లేకుంటే దీనివల్ల లాభం లేదనుకుంటున్నారా? దీన్ని మీరు వాడతారా వచ్చిన తర్వాత, లాంచ్ అయిన తర్వాత, లేకుంటే వాడరా అనేది ఖచ్చితంగా ఒక కామెంట్ చేసి మీరు తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించింది అనేది కూడా ఖచ్చితంగా ఒక కామెంట్ చేసి తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలనుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు చాలా చాలా నచ్చినట్లయితే ఒక లవ్ సింబల్ని కామెంట్ చేయడానికి ప్రయత్నించండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, జై హింద్, వందే మాతరం, హరే కృష్ణ, రాధే రాధే.